చెప్తాను. ఏమండి, దావీదు గొల్యాతుని చంపాడు. గొల్యాతుని చంపినప్పుడు దావీదు మీద సౌలు ఎలాంటి చూపు పెట్టాడంట? విషపు చూపు. సౌలు విషపు చూపు చూపినంత మాత్రాన దావీదుకి ఏమైనా నష్టం ఏర్పడిందా? దావీదుకి ఏమైనా కృప తగ్గిందా? దావీదుకి ఏమైనా మహిమ తగ్గిందా? దావీదు మీద ఉన్న అభిషేకం ఏమైనా తగ్గిందా? లేదు. విషపు చూపు పెట్టడం వల్ల ఎవరు బాధపడ్డారు? సౌలే బాధపడ్డాడు. విషపు చూపు వల్ల సౌలే బలహీనపరచబడ్డాడు. సౌలుకే దురాత్మ పట్టింది. సౌలు మీద శత్రువులు విరుచుకుపడ్డారు. సౌలు కుక్క చావు చనిపోవాల్సిన పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు. ఈరోజు మనలో విషపు చూపు ఉండకూడదు. ఎందుకు సౌలుకి విషపు చూపు వచ్చింది? దావీదు తనకంటే గొప్పవాడని ప్రజలు పాటలు పాడారంట. సౌలుకి వేల కొలది, దావీదుకి పదివేల కొలదని పాటలు పాడారు. దావీదుని గొప్ప చేశారు కాబట్టి ఆ గొలియాతుని జయించినంత మాత్రాన దావీదు గొప్పోడైపోతాడా? నిన్న కాకపోతే మొన్నొచ్చాడు, నా ముందు పుట్టి పెరిగి.